నమస్తే అందరికీ, ఎట్లున్నారు అందరూ? అందరికీ హ్యాపీ ఆదివారం. బ్యాచిలర్ ఉంటే ఏముంది, మంచి ఒక్కను ఉంటూ బిందాస్ గా అనుకుంటారు కదా. బిందాస్ ది పక్కన పెడితే ఇంకా ఏమేమి ఉంటాయి అలా చూపిస్తా చూడురి. మొహం కడుక్కొని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. అప్పుడు ఒక క్లయింట్ కాల్ వచ్చింది. జిమ్ లో ఉండి ఫోన్ చేసిండు, డౌట్ ఉందని చెప్పేసి తప్పమని చెప్పి 2 నిమిషాలు కనెక్ట్ అయ్యి ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఇక చూడురి, ఇవన్నీ కుప్ప కుప్ప వేసి పెట్టినా కదా, ఇవన్నీ ఒక్కొక్క కుప్ప ఒక్కొక్క రౌండ్ వేయాలన్నమాట వాషింగ్ మిషన్. ఇప్పుడు మనం రౌండ్ నెంబర్ 1. ఇక మనది ఫుల్లీ ఆటోమేటిక్ కాదు, సెమీ ఆటోమేటిక్ కాబట్టి నీళ్ళకెళ్ళి తీసి పిండి మళ్ళా డ్రైయింగ్ దాంట్లో వేయాలి. ఇంకో కుప్ప వేసి అప్పటి వరకు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్నా. బా, ఈ అసెంబ్లీ చర్చలలో ఉండే మజా ఇంకెందులో ఉండదు పోయి. సో దీంతో ఇది మూడో రౌండ్ వాషింగ్ మిషన్ లా అయినా కూడా కొన్ని బట్టలు మిగిలిపోయినాయి, నెక్స్ట్ వీక్ పోస్ట్ పోన్ చేసిన. అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది అసలైన ఆట. పాయకాన కడిగేది ఉందయ్యా సాంబయ్య. కడగక ముందు చూపిస్తే మీరు చచ్చిపోతారులే కానీ కడిగిన తర్వాత చూపిస్తా. సో ఇక చాలా కష్టం చేసినా కదా, తిన్నది అరిగిపోయింది. సో అందుకని మళ్ళీ కొంచెం లోపడేద్దామని పైనాపిల్ వాటర్ మెలన్ దింగుతున్నా. బై the way, Sunday కాబట్టి నా ఇష్టం వచ్చింది తింటా. సో ఈవినింగ్ అట్లా అని పోయి మోమోస్, సమోసా అని చాయ్ తాగినా. గట్టిగా దబాయించి డిన్నర్ కూడా చేసినా, కాకపోతే షూట్ చేయడం మర్చిపోయినా. అట్లనే రాత్రికి సినిమా పోయినాం. అరే టికెట్లు లేవురా వద్దురా అని చెప్పిన. ఆ లేదు ఏం కాదని చెప్పి ఫస్ట్ రోలో బుక్ చేసిండు. మెడల్ దెంగేసిన సినిమా కంప్లీట్ అయ్యే వరకు. సో సినిమా అయితే బాగుంది, వెళ్ళి చూడండి. క్లైమాక్స్ అయితే చాలా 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 బాగుంది. క్లైమాక్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఫైట్ అయితే క్రేజీ.